హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే శివదేవుని పూజ నేను ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలోనైతే చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. శివదేవుని పూజ కార్తీక మాసంలోనే కాదండి, మనం ఎప్పుడైనా సరే సోమవారం రోజు చేసుకోవచ్చు.
ఈ విధంగా రెండు దీపాలను అయితే నెయ్యి దీపాలను పెట్టుకున్నానండి. తర్వాత ఈ రెండు దీపాలు కూడా కొబ్బరికాయ దీపాలను పెట్టుకున్నాను. ఈ రెండు కూడా నువ్వుల నూనెతో దీపాలను అయితే వెలిగించుకున్నాను. వరిపిండితో దీపాలను చేసుకొని శివయ్య నామాలను వేసుకొని ఈ విధంగా రెండు ఒత్తులు ఒక ఒత్తుగా చేసుకొని ఈ విధంగా వరిపిండి దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. ఇదైతే పంచగవ్య దీపం అండి. ఈ పంచగవ్య దీపంలో నెయ్యి వేసుకొని ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకుంటున్నాను.
ఈ పూజకైతే మూడు రకాల పువ్వులు కావాలండి. గులాబీ పువ్వు, శంఖం పువ్వు, మందార పువ్వులతోనైతే నేను ఈ విధంగా అలంకరించుకున్నాను. తర్వాత ఈ విధంగా అగరవత్తులతో దీపాలను అయితే వెలిగించుకోవాలి. అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ ఈ దీపాలను అయితే వెలిగించుకోవాలి. అగ్గిపెట్టె ఎప్పుడు కూడా ఈ దీపాలను అయితే వెలిగించుకోకూడదు. మనకి ఎన్ని నచ్చితే అన్ని దీపాలను అయితే వెలిగించుకోవచ్చు. ఈ శివదేవుని కథనైతే చదువుకొని పూజ చేసుకోవాలి. ధూపాన్ని కూడా ఈ విధంగా చూపించుకోవాలండి. మనం ఏ పూజ చేసినా సరే ఫస్ట్ ధూపాన్ని అయితే ఎక్కువగా చూపించుకోవాలి. ధూపం చూపించుకొని పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకొని కొబ్బరికాయనైతే కొట్టుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో పంచదారనైతే వేసుకొని
ఇగోండి, ఈ విధంగా పంచగవ్య దీపం అయితే మొత్తం అంతా కూడా భస్మం అయిపోతుంది. భస్మం అయిపోయిన తర్వాత దీన్ని అయితే మనం బొట్టుగా పెట్టుకొని బయటికి వెళ్ళినట్లయితే మనము అనుకున్న పనులు అయితే నెరవేరుతాయి. ఇప్పుడైతే శివదేవుని కథ చదువుకొని పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా మారేడు దళానికైతే చక్కగా గంధంతో ఈ విధంగా కుంకుమతోని బొట్టు పెట్టుకొని శివయ్యకైతే ఈ మారేడు దళాలని సమర్పించుకోవాలండి.
ఈ విధంగా శివదేవుని పూజ చేసుకోండి. ఈ శివదేవుని పూజ అనేది మనకి భరించరాని కష్టాలు ఉండేటప్పుడు, అనుకున్న కోరికలు ధర్మబద్ధంగా కోరుకున్న కోరికలు నెరవేరినప్పుడు ఈ విధంగా 3 వారాలు శివదేవుని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. కార్తీక మాసంలోనే కాదు, మనకి ఎప్పుడైనా సరే ఈ పూజనైతే చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా పూజ చేసుకొని పార్వతీ పరమేశ్వరుల కృపకైతే పాత్రలు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.